సదరా ఈ కలిపించే వందల వేలాది ఎకరాలు మావే ఇక్కడి నుంచే మా అధికారం ప్రారంభం అవుతుంది అహంకారం తలెత్తుతుంది విడాకులు తీసుకున్న వాళ్ళకి భరణాలు ఇచ్చినట్టుగా విడిపోయిన చేతికి ఐదు ఎకరాలుస్తున్నాడు ఈ సర్పంచ్ రేపు చూపెట్టే చూడదు చూడండి నిన్నటి గన్నులు ముద్దు పెట్టుకుని జై జవాన్ అన్నట్లుగా రేపటి నుంచి ముద్దు పెట్టుకుని జై కిసాన్ అంటూ మళ్ళీ దిగండి అక్కడ అక్కడ వ్యవసాయం ఎలా చేస్తారండి మాకండి మీ అన్నయ్య మంచు కొండ దక్కి పాకిస్తాన్ వచ్చినాడు ఈ చిన్ని కొండను పిండి కొట్టలేడా దీంట్లో బంగారం పండించలేడా పండించగలడు ఆ కాన్ఫిడెన్స్ నాకుంది జై జవాన్ జై కిసాన్ అక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది ఏంటి విమానాశ్రయం బస్సు ఊళ్ళో ఎయిర్పోర్ట్ ఎలా కడతారండి కట్టకూడదా పల్లెటూళ్ళు విమానాలు దిగకూడదా పల్లెటూళ్ళు పట్టు కొమ్మలు అంటారు కొమ్మలు కొమ్మలు అవి ఉండిపోదా చెట్లు అవ్వకూడదా కాయలు కాయకూడదా పళ్ళు పండకూడదా మనకు లేనివి మీకు తప్పు కాదు కదా ఇప్పుడు మా ఆవిడు ఉంది చండాలంగా ఉంటుంది కానీ రమ్మను కాజోళ్ళను ఐశ్వర్య రాయను అడవులు కని కాపురం చేస్తుంటాను అడవలు కండంలో తప్పలేదు కదా అలాగే ఇక్కడ ఎయిర్పోర్ట్ రావాలని కారణం కాంటాం నా కళ నే కంటాం పోనీ ఇటుపక్క వ్యవస్థగా అస్సలు కుదరదు అక్కడ హార్బర్ వస్తుంది రబ్బరా వాడరేవు సముద్రమే లేని చోటికి ఓడరే వేళ వస్తుంది లేకపోతే తెచ్చుకుంటాం ఇంత ముందు మన స్వతంత్రం ఉందా తెచ్చుకోనా అలాగే సముద్రాన్ని కూడా తెచ్చుకుంటాం ఎరా వెరీ సముద్రాన్ని తెప్పిస్తే వచ్చేది కాదు సృష్టితో పాటు పుట్టేది పిచ్చి పిల్ల ఐదు వందల రూపాయల దొంగ నోట్లు సృష్టితో పాటు పుట్టినయా మధ్యలో మనం పుట్టించుకున్నాం అలాగే సముద్రం కూడా పుడుతుంది అయినా ఐదు ఎకరాల భూమి కోసం దొంగ వాడిని పోలీసు వాడు అడిగినట్లు క్వశ్చన్స్ అడుగుతున్నారు అసలు నువ్వు సైనికుడువేనా నువ్వు కార్గిల్ వీరుడు కాదు అంటాను కరీంనగర్ లో బీట్ కానిస్టేబుల్ వి అంటాను మందు పాత్ర పేలితే చెయ్యి పోగొట్టుకుని ఈ పొలం కోసం రామా ఆడుతున్నావు అంటాను నువ్వేమంటావు సర్టిఫికెట్ పుట్టించారేమో ఈ మధ్య స్వాములు నోట్లోంచి లింగాల్ని చేతిలోంచి ఊదిని పుట్టిస్తున్నారుగా మీరు కూడా అలాగే పుట్టిస్తున్నారు అయితే నేను కార్గిల్ లో యుద్ధం చేసొచ్చినట్టు ప్రూవ్ చేసుకోవాలంటావు తప్పదు వేరే దారి లేదా లేదు కనిపిస్తాడు

కార్గిల్ యుద్ధంలో మహావీర చక్ర కూడా ఇప్పుడు చెప్పు నా పొలం ఎక్కడ ఉంది ప్రస్తుతం నన్ను మీరు మీ పొలంలోనే పాతి పెట్టారు ఈ పొలం అంతా మీది కార్గిల్ వీర నేను బయటికి ఎలా రావాలో చెప్పండి ఏముంది మెడక తాడు కట్టేసి ఆ గుర్రబండి చేత లాగించేసే చూ చౌదరి ఎస్ చౌదరా బుచ్చ చౌదరా ఎస్ఆర్ ఎంపీ చౌదరా అరబి చౌదరా కార్గిల్ చౌదరి గారిని బయట నుంచి పెట్టి సస్పెన్స్ మెయింటైన్ చేస్తావా నన్ను మళ్ళీ ఇక్కడి దాకా భూమిలో కప్పిట్టేద్దామనా అయ్యా కార్గిల్ చౌదరి గారు లోపలకు రండి రండి కూర్చోండి కూర్చోండి జై జవాన్ జై కిసాన్ మీరు భారత మాత సార్ భారత పిత కాగితో కబురుంపి ఏకలా వచ్చి వాలేవాడి కదా అయ్యా మరో అగ్నిపర్వతం పెల్చడానికి రాలేదు కదా అబ్బే అదేం లేదు పొలానికి నీళ్ళు అందక నాగలి కూడా దిగినట్టు ఉంది ఓహో అసలు ఆ ఊళ్ళో ఉండటమే ఇబ్బందిగా ఉంది పొలం అమ్మి పెడితే ఎక్కడికైనా వెళ్ళిపోదామని సరైన సమయంలో తెలివైన నిర్ణయం తీసుకున్నారు అక్కడ దోమకాటు కార్గిల్ తోట కంటే పవర్ఫుల్ మీరు ఊరికి సర్పంచ్ కదా అందుకే కదా సర్పంచ్ కాబట్టి ఎండొచ్చే ముందా ఆ ఊరెళ్ళి దోమ కొట్టక ముందు వచ్చేస్తా మినరల్ వాటర్ తో స్నానం చేస్తా మటన్ తో మిల్స్ చేస్తా మా ఆవిడతో డాన్స్ చేస్తా అంటే ఊరికి మాత్రం ఏమీ చేయను అంటారు చేస్తాం ఉరుము ఉరిమితే మెరుపు మెరిస్తే వాళ్ళకి అండి చేస్తాం ఉరువులు మెరుపులా ఉరుములు మెరుపులు కరెంటుకి మెరుపుతో కరెంటా ఏ పుట్టదా వేరుతో పెట్రోల్ పుడుతుందని ఊహించామా కారులో బాంబు పేలుతుందని కలగన్నామా ఇంకా అర్థం కాలేదా సిగరెట్ సిగరెట్ తాగితే పొగొస్తుంది పొగ పొంగితే మేఘం అవుతుంది మేఘం పొంగితే వాన అవుతుంది వాన పొంగితే వాగు అవుతుంది వాగు పొంగితే వరద అవుతుంది వరద ఎంగితే బురద అవుతుంది బురదలోంచి కామలం పుడుతుంది అలాగే మెరుపులోంచి కరెంటు పుడుతుంది దాని ఊరు ప్రజలకు ఉచితంగా పప్పు బెల్లాలు పంచినట్టు పంచుతా చాలా అండి అసలు కరెంటు చాలా వివరంగా చెప్పారు వాటర్ గురించి కూడా వద్దులే అయితే ఇక ఆ ఉండటం వేస్ట్ వేస్ట్ పడే వాన పడే లో స్నానం చేసే గుడ్లండి వాళ్ళు ఏదో ఉన్నాయి కదా జనాబాల పేరు రాసుకోవడం తప్ప ఆ ఊరు కుక్కలు కూడా వాళ్ళు అంటే ఆ ఊరు జనం కుక్కల కంటే హీనం అన్నమాట పందుల కంటే నీచమైన మనుషులని ధైర్యంగా చెప్పగలను పెంట మీద వాలే ఏగల కంటే మురుగు మీద వాలే దోమల కంటే పాచిపోయిన అన్నం మీద వాలే పురుగుల కంటే నీచమైన వాళ్ళు అని ఎప్పటికీ అనుకోవద్దు నా గ్రామం కోసం నా ప్రాణాలు అర్పిస్తా నా ఊహల్లో అది మరో ప్రపంచం నా కళల్లో అది ప్రేమ నగరూ రాజకీయాలకు అతీతంగా అనపర్తి వనపర్తి కనపర్తిని మించిన పుట్టపర్తిని చేస్తా ప్రతి ఇంటిని ఒక శబరిమల చేస్తాను ప్రతి వ్యక్తిని ఒక స్వామి అయ్యప్పను చేస్తాను స్వామి కార్గిల్ వీరా వెళ్ళిపోతున్నారా మీరుంటే బెటర్ ఏమో మరి ఇందాక మమ్మల్ని అందరినీ కుక్కలన్నావు అది వాడి ఫీలింగ్ అయ్యప్ప మురుగు మీద దోమలన్నా అది వాడి మనసులోని మాట అయ్యప్పమ్మా పాచపోయినన్న మీద ఏగలన్నా అది వాడు అన్నా అనుకున్నమాట ఇది మీ ఫీలింగ్ గా ఉంది మాకు తాగటానికి మంచి నీళ్ళు లేవు మాకు అయితే ఇల్లు పీకి పందిరేసారన్నమాట పందిరి పాక అయింది పాక ఏకైంది ఏక నా పేక చుట్టుకుంది నోట్లో ముద్దెట్టి తడుపులో పేగులు తెంపు పోతే తెలియని జనానికి వాళ్ళ ముద్దమే చేయేస్తే ఏళ్ళు నరికేస్తే రేంజ్కి తీసిపోయాడు మిలిటరీ వాడు ఇప్పటికే మానవ హక్కులు కనీస అవసరాలు అని అన్ని నేర్పేశాడు ఇంకా లేటు చేస్తే ఈ ముక్క మనదిరా ఈ చెక్క మనదిరా ఈ గ్లాసు మనదిరా ఈ గొలుసు మనదిరా ముక్క మనది చెక్క మనది గ్లాసు మనది గొలుసు మనది నాడు మన నువ్వేందిరో ఇప్పుడు ఏందిరా అని మీ మీదకి అప్పుడు మేమైనా ఊరుకునేది ఈ కత్తి మనదిరో ఆ గుండె మనదిరో ఈ పీక మనదిరో ఆ కోక మనదిరో గట్టి మనది గుండె మనది పీక మనది కోఖ మనది ఆ ఆ జనమేదిరో నాడు మా మిలట్రీ ఓడేందిరో అని ఈ కథతో కస కస కొడి అబ్బా ఊరుకొని రా జీవంత విషయానికి పాముల పుట్టంత చేస్తారు ఎందుకు ఆ రవి కాడికి కబుర్ చేయండి వాడి కంపలో సామాన్ అంతా బయట మారేస్తాడు ఆ రద్దేంటి ఊతోంది అప్పుడెప్పుడో వినాయకుడు తొండంతో పాలు తాగాడు ఇప్పుడు మనూరి గాడిది కూడా మాట్లాడుతుంది మాట్లాడింది గాడిద కాదు గంగా ఏ గంగ తెలుగు గంగా లేక పాత గంగా మనూరి గంగని అవును ఊళ్ళో వాళ్ళంతా నీళ్ల కోసం అల్లాడిపోతుంటే గంగ ఇక్కడ కూర్చుని ఏం చేస్తుంది నీలాంటి శివుడి కోసం ఎదురు చూస్తుంది ఒక్క ఐదు నిమిషాలు లోపలి గుండ తడి పంపిస్తా ఐదు నిమిషాల్లో ఏమవుతుంది ములక్కాయ్ పులుసులో ముక్క వద్ది ఉంటే ముక్క తొక్క తెల్లారేదాకాటు నలిగిపోయింది బాగా ఉతికి హారేసి పెడతాను కాలిపోతుంది గుండి నా ఇస్త్రీ పెట్ట కన్నా వేడిగా ఉంది ఏమైంది దీని బట్టి నీకేమర్థమైంది ఇది చల్లటి మనసని అని ఐసుగడ్డ గుండె అని తెలిసింది ఇట్లాంటి గుండెకాయ ఉన్న మగాన్ని ఏడదైనా గుండెల్లా దాచుకుంటుంది ఏమే మా బాబు మీద పడుకుంటావా ఎంత ధైర్యమే నీకు నీ తీట దుంచుకోవడానికి మా బాబే దొరికాడా ఇంకెవరు దొరకలేదా ఈ ఊళ్ళ వాళ్ళు నేను బట్టలు ఉతకమన్నారు కానీ బట్టలు విప్పమన్లేదు ఇంటి బయట గాడిదలు పెట్టుకుని ఇంట్లో పని చేస్తావా అనవసరంగా మీ పోతుంటే ఆయన బట్టల్లో చూడలేక జాలి పడి జాడించి పంపిద్దా అని లోపలికి పిలిచా ఇట్ట దారి కాచి చలి కాచుకునే బదులు ఏ గాడిదలో కట్టుకోవచ్చు కదా నా కర్మ అయినా లేకు బుద్ధుండర్లేదా అది జాడిచ్చి పెడతానని గాని ఇంట్లో దూరడమేనా ఈ గడపకి ఆ గుడిసెకి తేడా తెలుసుకో పనిలేదా ఉన్నావా నా తప్పేం లేదే అది నీ చీర కట్టుకుంది కాబట్టి నువ్వే అనుకుని లోపలికి వచ్చాను ఇంటికి ఊతురు కానీ దీన్ని కంపు పోదు